హాయ్ అండి. సో ఇవి వచ్చేసి నువ్వులు బెల్లం అన్నమాట. సో నువ్వుల bellam polelu అన్నమాట. సో ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్ అనేది. కేజీ హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ కేజీ నువ్వులు అండ్ వన్ కేజీ గోధుమ పిండి అనేది తీసుకోవాలి. అండ్ బెల్లంని పాకం పెట్టాలి. పాకం పెట్టిన తర్వాత నువ్వుల్ని బెల్లంలో కలిపేయాలి. బాగా కలియబెట్టి ఇలా ఆరబెట్టుకోవాలి. సో ఇలా ఉండలాగా అవుతాయి. సో వీటిని మెత్తగా ఇలా మెత్తగా పౌ పౌడర్లా చేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. సో వచ్చిన ఈ మెత్తటి పౌడర్లో కొంచెం వాటర్ వేసి ఇలా ముద్దలా కలిపేసుకోవాలండి. సో వన్ కేజీ పిండి అన్నాను కదా, సో అది పూరి పిండిలాగా కలుపుకోవాలి. సో పోలేలు చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, చేయని వాళ్ళైతే బాగా ఆయిల్ వేసేసి పూరి పిండిలాగా కలిపేసుకోండి. సో ఈ పిండిని కొంచెం తీసుకొని అందులో ఈ పేస్ట్ని ఇలా పెట్టేసుకోవాలి, హోల్ లాగా చేసుకొని. సో అలా ప్యాక్ చేసుకోవాలండి. సో దీన్ని ఇలా ప్యాక్ చేసేసుకొని ఒక పీట పెట్టుకొని ఆ పీట పైన ఒక కవర్ పెట్టుకొని దానిపైన ఆయిల్ వేసుకొని సో మనం చేత్తో ఒత్తేసుకుంటే సరిపోతుందండి. పోలేలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. సో సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయండి. సో అలా ప్యాక్ చేసి కవర్ చేసేసుకోవాలి. సో కవర్ చేసేసుకొని అలా నొక్కేసుకుంటే సరిపోతుంది. సో ఆయిల్ అనేది అప్లై చేసుకొని చేత్తో ఒత్తేసుకోవడమే. సో ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో నువ్వులు bellam polelu అనేవి ఆరిన తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇలా చేత్తో నొక్కేసుకోవాలి. తర్వాత ఒక పెంక పెట్టుకొని పెంక వేడయ్యిన తర్వాత ఇది వేసేసుకోవాలి. సో పోలే చేసాం కదా, సో అది వేసేసి రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుందండి. సో పోలేలు అనేవి రెడీ అయిపోతాయి. సో ప్రాసెస్ అనేది ఈజీ ఉంటుంది. సో మెజర్మెంట్ వచ్చేసి హాఫ్ హాఫ్ కేజీ నువ్వులు బెల్లం తీసుకొని వన్ కేజీ గోధుమ పిండి తీసుకుంటే సరిపోతుందండి. సో ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకా వన్ వన్ కేజీ బె నువ్వులు బెల్లానికి టూ కేజీ పిండి అనేది తీసుకోవాలి. సో తక్కువ చేసుకోవాలంటే ఇలా. సో దీనికి వచ్చేసి మాకు సెవెన్ ఎయిట్ ఎయిట్ టెన్ పైన టెన్ అలా వచ్చాయండి. సో మీరు చూసుకొని ఎంత కావాలో చూసుకొని చేసుకోండి, ఓకేనా. సో ఇలా రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మా సిస్టర్ కూడా చేస్తుంది చూడండి. సో మనం కూడా చేయ మనమే చేసుకోవచ్చు ఈజీగా. సో ఇక్కడ మా సిస్టర్ చేసే చేస్తుందన్నమాట.
సో మా చెల్లెలు కూడా చేస్తుంది. సో ఇలా ప్యాక్ చేసేసుకోవాలి. సో తను అక్కడ చూపించింది కదా, సో అలా ప్యాక్ చేసేసుకోవాలి. సో అలా చేత్తో దాన్ని నొక్కుంటే ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒత్తేసుకుంటే సరిపోతుందండి, ఈజీగా వచ్చేస్తుంది. సో ట్రై చేయండి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే, ఓకేనా. So.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste.